ఉచిత ఇసుక అన్నారు కదా సార్, అమలు చేశామని అంటున్నారు, మరి ఎంతవరకు నిజం అంటారు?
ఉచిత ఇసుక అమలు చేశారు. ఎవరికంటే తెలుగుదేశం నాయకుల్ని ఉచితంగా దోచుకొని ఉచితంగా కొల్లగొట్టి అధిక ధరలకు అమ్ముకోమని తెలుగుదేశం నాయకులకు ఉచితంగా ఇచ్చారు, ప్రజలకు కాదు. మీరు పొరపడుతున్నారు.
అంటే సార్ అలానే మద్యం విషయంలోకి వచ్చే లోపల గతం కన్నా ఇప్పుడు రేట్లు తగ్గినాయి అంటున్నారు కదా, ఎంతవరకు నిజం అంటారు?
పచ్చి అబద్ధాలు, పచ్చి అబద్ధాలు. ఏవో 4-5 బ్రాండ్లను ప్రవేశపెట్టి పాత బ్రాండ్లనే కొనసాగిస్తూ వాటికి అధిక ధరలతో అమ్ముతూ పక్కన కేరళ రాష్ట్రంలో 90 రూపాయలకు అమ్మేటటువంటి చీప్ లిక్కర్ని ఇక్కడ 99 రూపాయలకు ప్రవేశపెడతామని దాని నుంచి కూడా వెనక్కి వెళ్ళిపోయారు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక శాతమైనటువంటి డిస్టిలరీలన్నీ తెలుగుదేశం నాయకులువే. వచ్చినటువంటి ఈ రాష్ట్రంలో మొట్టమొదటి డిస్టిలరీ కుప్పంలో వచ్చింది, చిట్ట చివరిది విశాఖలో వచ్చింది. విశాఖలో వచ్చింది ఎవరిది? తెలుగుదేశం నాయకులది. సో వాటికి లాభం చేకూరేలాగా వాళ్ళ యొక్క పరిపాలన కొనసాగుతుంది తప్ప ప్రజలకు మేలు చేసే ఆలోచన కానీ విధానం కానీ కేటాయింపులు కానీ ఈ బడ్జెట్లో లేవు, వారి పరిపాలనలో లేవు. ఎవరన్నా గళం విప్పితే వాళ్ళని తొక్కేటటువంటి కార్యక్రమం. వాళ్ళ విధానం స్పష్టంగా మీకు కనపడట్లేదా? ఈ వారం రోజుల నుంచి చేస్తున్నటువంటి దుర్మార్గకాండ మీకు కనపడట్లేదా? ఎవరైతే ఆ పార్టీ తప్పుని ఎత్తుకు చూపుతారో వారి మీద కేసులు కట్టడం, వారి మీద కేసులు కట్టడం అంటే వారి విధానం చాలా స్పష్టంగా చెప్తున్నారు, మేము దోచుకుంటాం, మీరు ప్రశ్నించొద్దు అని చెప్తున్నారు. సో అది వారి విధానం. కాబట్టి ఇలాంటి ప్రభుత్వానికి మనుగడ సాధించటం కష్టం. ప్రజలు ఇప్పటికే తిరగబడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ఏకంగా వారు పథకాలే ఎత్తివేశారు కాబట్టి ఇంకా నెగిటివ్ ఇంపాక్ట్ ఉండబోతుంది ఈ ప్రభుత్వం మీద అనేది స్పష్టం.
సార్ ఇంకొకటి సోషల్ మీడియా కేసుల గురించి వచ్చే లోపల వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ సోషల్ మీడియాలోకి వచ్చి మాట్లాడుతున్నారు, చాలా అసభ్యంగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు. మీరేం చెప్తారు?
అసభ్యంగా మాట్లాడేటటువంటి వ్యక్తుల మీద పార్టీలకు అతీతంగా మీరు కేసులు పెట్టాల్సిందే. నా మీద కూడా ఒక కేసు పెట్టారు. నా మీద పెట్టినటువంటి కేసు ఏంటి? నేనేమన్నా అసభ్య పదజాలాన్ని వాడానా? నేనేమన్నా లేని దాన్ని చెప్పానా? ఈ రాష్ట్రంలో విచ్చలవిడిగా పేకాట క్లబ్బులు నడుస్తున్నాయి అక్రమంగా అంటుంది. అక్రమంగా నడిచేటటువంటి పేకాట క్లబ్బుల్ని తెరిపిస్తాను అని వాళ్ళ ఎమ్మెల్యే గారే ప్రెస్ మీట్లో చెప్పారు, అనంతపురం ఎమ్మెల్యే గారు. మరి అనంతపురం ఎమ్మెల్యే గారు క్లబ్బులు తెరిపిస్తాను చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి చెప్పి అని చెప్పిన తర్వాత క్లబ్బులు ఓపెన్ అయినాయి అంటే చంద్రబాబు గారు లోకేష్ గారికి తెలిసే ఓపెన్ అయినట్టు కదా, వారి మద్దతుతోటే ఓపెన్ అయినట్టు కదా. దానివలన ఏమన్నా ప్రభుత్వానికి ఏమన్నా లాభం వస్తుందా? లేనప్పుడు ప్రజలకు ఏమన్నా లాభం వస్తుందా? అది లేనప్పుడు ఎందుకోసం కాసుల కక్కుర్తి కోసం కాదా ఆ క్లబ్బులు నడిపిస్తుంది? అదే నేను అడిగాను. మరి దాని మీద కేసు పెట్టారంటే దీనిలో ఏమి తప్పు ఉంది, ఏమి అబద్ధం ఉంది, ఏమి అసత్యం ఉందని మీరు కేసు పెట్టారు. సో నేనే ఒక బాధితుడిని అయినప్పుడు ఈ రాష్ట్రంలో తప్పు మీద మాట్లాడాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఒక ఎమ్మెల్యే మీదే మీరు కేసులు పెట్టినప్పుడు ఇక మీరు పెట్టే కేసుల్లో నీతి ఎంత ఉంది, నిజం ఎంత ఉంది అనేది స్పష్టంగా కనపడట్లేదా?
సార్ మీరేం చెప్తారు? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వచ్చినట్టు ఎలా ఉండబోయేది అంటారు సార్?
ప్రజలందరూ చూశారు, 5 సంవత్సరాల సువర్ణ పరిపాలనని ప్రజలు చూశారు. తెలుగుదేశం పార్టీ వారు చేసినటువంటి అసత్య ప్రచారం కారణంగానో లేదా ఈవీఎంల మాయాజాలంతోటో ఏదో ఒక విధంగా మా మీద అన్యాయమైనటువంటి రిజల్ట్నైతే మేము చూడాల్సి వచ్చింది. సో మేము చేసినటువంటి పరిపాలనని ఈ రోజు ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు, పోల్చి చూస్తున్నారు. ఈ పథకం ఈ రోజు మన చేతిలో ఉండేది, ఈ పథకం ఈ రోజుకు మన చేతిలో ఉండేది అనేటటువంటి ఒక భరోసా వాళ్ళకు ఉండేది. అమ్మఒడి ఇచ్చాం సక్రమంగా, పిల్లలందరూ చదువుకోవడానికి కావాల్సినటువంటి ఆసరా భరోసా దొరికింది, రైతులకి పంటకి సహాయం చేశాం, 15,000 డబ్బు ఇవ్వడం వలన పంటలు కూడా బ్రహ్మాండంగా వేసుకోగలిగారు, ఆర్థికంగా పుష్టి సాధించగలిగారు, పోర్టులు నిర్మించాం, విద్యా వ్యవస్థను సమూలంగా మార్చివేశాం, అనేక మెడికల్ కాలేజీల్ని తీసుకొచ్చాం, అనేక స్కూల్స్ని డెవలప్ చేశాం. ఇవన్నీ జరిగినాయి. వీటిని వాటిని ఒకసారి పక్కన పెట్టుకొని పోల్చుకొని చూసుకున్నట్టయితే నక్కకి నాగలోకానికి ఉన్న తేడా మా పరిపాలనకి వారి పరిపాలనకి కనపడుతుంది అనేది వాస్తవం.